దాన్ని అర్థం చేయించాలి. ఉపాధ్యాయులు పూచి అర్థం కాదు వదిలేస్తారా? అర్థం అర్థం మీకు అన్నీ అర్థమైతే మేమేందుకు ఇక్కడ? అర్థం కాని విషయాలు చెప్పడానికే పండితుడు కూడా చదువుతాడు, ఖచ్చితంగా అర్థమయ్యేలా చదువుతాడు. అప్పుడు విన్న వాళ్ళకు ధనుస్సు దెబ్బతింటే ఇలా రాయాలన్నమాట అని ఇందులో ఎవరికైనా అనిపిస్తే వాడు ముందు ముందు కవిత్వం రాసేటప్పుడు జాగ్రత్త పడతారు. ఏదో తీరిగ్గా రాయడం తీరిగ్గా రాయడం కాదు, మంచినీళ్ళు మంచినీళ్ళు చాలా తీరిగ్గా ఉంటాయి, గడగడ తాగేస్తాం. కానీ చెరుకు రసం తాగాలంటే ఆగి ఆగి తాగుతాం. గడగడ తాగడం అంటే చెరుకు రసం తాగడం తెలియదు అనమాట. దాన్ని ఆగి ఆగి ఆస్వాదిస్తూ ఆనందిస్తూ తాగాలి. విశ్వనాథ కవిత్వం చెరుకు రసం, అది మంచినీళ్ళు కాదు. మంచినీళ్ళు ప్రాయంగా రాసేవాడితో ఈయన మనం పోల్చకూడదు. యుగపదుజృంభం మహాఘోరవం హిష్ట స్ఫూర్యదు షండ, మళ్ళీ ఆ పిడుగు కూడా షండం అంటే సమూహం. షండ మండిత రవాహీన క్రియా ప్రౌఢి, ఆ శబ్దం కూడా అహీన క్రియా ప్రౌఢి. హీనక్రియ వేరు, అహీన క్రియ వేరు. ఆ శబ్దం కూడా భయంకరమైనటువంటి క్రియగా ఏమాత్రము తక్కువ కాదు. ప్రళయకాలంలో మేఘాలు ఎలా ఉంటాయో ఈ మేఘాలు అలా ఉంటాయి. ప్రళయకాలంలో మెరుపులు ఎలా ఉంటాయో ఈ మెరుపులు అలా ఉన్నాయి. ప్రళయకాలంలో పిడుగులు పడితే ఎలా ఉంటుందో ఈ పిడుగులు అలా ఉన్నాయి. ఆ పిడుగుల పాటు ఎలా ఉంటుందో ఈ ధ్వని విరిగిన శబ్దం అలా ఉంటుంది. ఒక రాగమంతట చలంగిన్ చిన్న చాపంబున ద్రాగిష్టంబై, ద్రాగిష్ట బలిష్ఠ శ్రేష్ఠ, ఆ నిష్ఠ కోసం పట్టుకొచ్చిన మాటని. ఎందుకంటే ప్రాస నియమం ఉంటుంది, ఆ నియమం కోసం నువ్వు శబ్దాలు వెతకాలి. వెతికితే అందమైన శబ్దాలు వస్తాయి. వచన కవిత్వంలో ప్రాస లేదు, ఎత్తు లేదు, చదివేవాడికి మతి లేదు, రాసేవాడికి గతి లేదు. ఎందుకని ఏం వెతకడు, ఏమీ కష్టపడ్డు, రాసేవాడికి మతి లేదు, చదివేవాడికి అంతకంటే గతి లేదు, అదే చదువుతాడు. అందుకే నన్ను ఎక్కడో అవధానం చేస్తుంటే అడిగారు, ఏమండి పద్య కవిత్వం గొప్పదా వచన కవిత్వం గొప్పదా అన్నారు. మనం ఇంకోటి ఏమంటాం అసలు తెలుసుండే అడిగారు సార్. నేను అన్నా ఎంతకంటే మనకు అంతకంటే తొంటరు కదా, అబ్బే వచన కవిత్వం గొప్పది, ఆ పుస్తకాలు ఉపయోగపడినట్టుగా మా పద్య కావ్యాలు ఉపయోగపడవన్నా. అదేమిటన్నాడు, పద్య కావ్యం రాస్తే ఎలా ఉంటుందంటే పద్యం ఇలా నాలుగు లైన్లు వరుసగా ఉంటుంది, నువ్వు చదివితే చదవాలి లేకపోతే అవతల పారేయాలి. వచన కవిత్వం అలా ఉండదు, ఇలా పొడుగు ఉంటుంది, చాకలి పద్య వేసినట్టు సగం ఖాళీ ఉంటుంది. అందుకని వచన కవితా సంపుటం ఒకటి కొనుక్కుంటే సగం వాడు రాస్తాడు, మిగిలిన సగం ఖాళీ ఉంటుంది. అప్పుడు మనం లంగాలు ఇన్ని, లుంగీలు ఇన్ని, పరికిణీలు ఇన్ని, ఓణీలు ఇన్ని చాకలి పొద్దు వేసుకోవచ్చు. పైగా ప్రతి కవితా సంపుడు యాభై పేజీలు ఉంటుంది, యాభై నెలలు గొడవ లేదు ఇంకా చాకలాడుతాడు. పైగా గట్టి అట్టేస్తాడు, గొడవ లేదు, చాకలి పొద్దును రాసుకుంటే పైన ఈ కవిత్వం కూడా ఇంచుమించు చాకలి పొద్దులాగే ఉంటుంది, గొడవ లేదు. వారానికి ఒకసారి వచ్చిన సాకలి ఆగా యాభై వారాల సంవత్సరం వెళ్ళిపోయింది. మా ఇంట్లో సాకలి పొద్దులన్నీ అవే, మాకు మూడు వస్తాయిగా పోస్టులో, ఒకటి వారేస్తాం. లేదా సగం సగం రాస్తారు, ఆకలితో కేకలతో పీకలతో అంటాడు. ఈ మధ్య అంతా ఖాళీ, ఈ మధ్య నువ్వేం చేసుకోవచ్చు, పరికిణీలు ఓణీలు ప్యాంట్లు వేసుకోవచ్చు. ఆకలితో పరికిణీలు పీకలతో ఓణీలు సరిపోతుంది. అలా అనుకున్న కవిత్వం బాగానే ఉంటుంది. ఇప్పుడు వాడు అంతకన్నా గొప్పదేమో రాయలా. అటువంటి వెధవ కవిత్వాలన్నీ వచ్చాక విశ్వనాథ కవిత్వం అర్థం అంటే ఎందుకు అవుతుందండి? బలహీనమైన జాతి. అందుకే ఓ చోట ఆయన సభలో సమాధానం చెప్పాడు, మీ పద్యాలు అర్థం కావడం కష్టంటా అంటే, ఇగో షట్రసోపేతమైన భోజనం చేసే అలవాటు ఉన్నవాడికి నా పద్యాలు అర్థమవుతాయి. ఏదో అల్పప్రాణి షుగర్ పేషెంట్ ఉంటాడు, ఏమీ తినలేకుండా రోగగ్రస్తుడు, ఇంత చారు అన్నం వేసుకుని మజ్జిగ అన్నం వేసి లంకణాల వాడు, వాడికి నా పద్యాలు అక్కడ అవతల పోమన్నాడు. షట్రసోపేతమైన భోజనం తినాలి అంటే నువ్వు దానికి తగినటువంటి శరీర శక్తి ఉండి జీర్ణశక్తి ఉండాలి.
ఉంటే శుభ్రంగా తింటావు, లేనివాడు ఏం చేస్తాడంటే చదవసుకుని లేస్తాడు అక్కడి నుంచి, వాడితో పోలుస్తారేమిటి? అది తినగలిగిన వాడే దీన్ని చదవమనండి. నవరస భరితమైన కవిత్వం అర్థం కావాలంటే వాడు కొంత పండితుడు కావాలి. ఎదగు పురంధ్ర సంస్కృత కవీశ్వర భారతి దీప్తి గంగినన్ సదమల బుద్ధికిన్ బహుళ శాస్త్ర రహస్య వివేకమబ్బినన్ వివేకమబ్బినన్ మదికి ఉదాత్త కల్పనల మక్కువ కలిగిన విశ్వనాథ శారద సకలార్థదాయిని సురద్రువు రామకథన్ భజింపుడి. అది చదవాలంటే కొంత శక్తిని మనం సంపాదించుకోవాలి. ఏడు రోజుల్లో మీకు ఆ శక్తిని ఇచ్చేడతాను నేను, అనుమానం లేదు. మీరు తర్వాత హాయిగా చదువుకుంటారు కావ్యం పుట్టు ముందు ఆ నమ్మకం కనుక. అందుకని రెండో కొంచెం చెబుతున్నారు, కైలాసంలో ఎలా వినిపించింది, ఎందుకంటే ముఖ్యమైన ప్రదేశం అది, ఎందుకంటే శివధనుస్సు కాబట్టి ఆయన ధనుస్సు మోగింది అనగానే టీవీలో వాడు శివుడు మూతి దగ్గర మైకెడతారు. What are your feeling? మీ ధనుస్సు విరిగిపోయిందట, మీరు వెంటనే ఆయన చంపేద్దాం అనుకోండి, పాపం శివుడికి లేదు ఆలోచన, మీరు చెప్పేస్తారు. రాముడి మీద బాంబు అయ్యారని మీకు అనిపిస్తుందా? నేను అదేం అనుకోవట్లేదు. పోనీ బాంబు కాకపోతే బాణం వేస్తారా, ఏదో ఒకటి వేస్తారా? అసలు మీకు అనిపించిందా? మీ ఆవిడకి అనిపించిందా? ఎప్పుడైనా అనిపించిందా? అది రాసేస్తారు. ఆయన ఎప్పుడు ఆరో తరగతిలో అమ్మాయి జడ లాగితే రాసేయడం. ఇప్పుడు ఆరో తరగతిలో అమ్మాయి జడ లాగకపోతే అరవిందుడు సావిత్రి అనువాదం చేస్తాడా? ఆరో తరగతిలో ఎవడైనా అదే పని చేస్తాడు. నేను లాగాను ఐదుగురు జడలు లాగాను, రాసుకోమని ఎవరు రాసుకో. మాకు నేలబారు పెంచి రెండు ముందు ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు, మనం కోతి ఐదుగురు జడలు పైగా రిబ్బన్లు ఉండేవాళ్ళకి. దీని రిబ్బన్ దానికి, దాని రిబ్బన్ దీనికి, ఐదుగురికి ముడేసాను నేను. సరదా కాలక్షేపం అక్కడ సోషల్ పాఠం నడుస్తుంది, కొలంబస్ చరిత్ర. సాయంత్రం ఇంకో మాకు అంతా బాగానే జరిగింది, చివరిలో జడగొట్టాడు మా వెధవ ఒకడు పక్కన ఉన్నాడు మా ఫ్రెండ్. నవోద్ర నవోద్ర గంభీరంగా ఉండాలో, ఇప్పుడు అమ్మాయిలు లేస్తారు, లేచారు చూసుకోవాలి నన్ను. అంతసేపు బాగానే ఉన్నాం, అదో మూడు పదికి మొదలైంది క్లాసు, మూడు యాభై ఐదు వరకు బాగానే ఉన్నాం. వార్నింగ్ బెల్ కొట్టారు, అంటే ఐదు నిమిషాలు రాంగ్ బెల్ అవుతుంది. మా పక్కన ఉన్నాడు ఒకడు రామనరసింహ వాడిని అవిషి, ఎందుకంటే వీళ్ళు లేస్తారు, మొదటి దాని రిబ్బన్ ఐదో దానికి, ఐదో దాని రిబ్బన్ మూడో దానికి, అల్లకల్లోలంగా లేచాం ఇంకా వెనకాలకు వచ్చింది. నేను వీళ్ళు లేస్తారు, వెంటనే చూసి ఎవడు ఎవడంటాడు పెద్ద గొడవ అని వాడు నవ్వితే నేను నవ్వా. మాస్టర్ ఎవరు ఎవరు అంటే గరిగిపడ్డాడు గరిగిపడ్డాడు, అటు అటువంటి పనులు చేసేది మనమే, అందుకని గరిగిపడ్డాడు అన్నారు. అది ఎప్పుడు ఇంతేనండి ఆయన చదువుతుంది ఒక గుంట. ఇది ఇదివరకు కూడా నేను ఇదే పని చేసాను, నేను చేయలేదు మొదటిసారి నిజానికి సరదా పుట్టింది చేసాం, మాకు జర ఉంటే మేమే చేసుకుంటాం, మాకు లేదు కాబట్టి మీకు జడేసి. అందుకని అందరూ లేచి వెంటనే వచ్చి వెంటనే పాట పాట కొట్టాడు. కొట్టగానే పౌరుషుడు వచ్చి సరదా సరదా పాఠం వినమని ఇలాంటి పనులు చేస్తున్నాడు. నేను పాఠం కూడా విన్నానండి అన్న. విన్నాను, పాఠం విన్నాను. విన్నావా దా అన్నాడు. ఎంత ఉండేవాడు అప్పుడు. అందుకని కుర్చీ మీకు నుంచోబెట్టి కొలంబస్ పాఠం చెప్పమన్నాడు. కొలంబస్ సాహసయాత్ర మొత్తం ఆయన ఏం చెప్పాడో ఒక్క తేడా లేకుండా నాకు తెలిసాను మొత్తం. అంటే అది చేసాం ఇది చేసాం. అప్పుడు అన్నాడండి ఆయన, ఒరే నువ్వు అవధానం చేస్తున్నావు రా అన్నాడు. మాస్టర్ మాట నిజమేది, నేను అవధానం చేశాను తర్వాత. అంటే జెండ కూడేయడానికి ఎవడైనా పనికొస్తాడు, అవధానం చేయడానికి మళ్ళీ నేనే కావాలి.
అది చేసిన వాడిని ఇది చేయమన్నాడు సరిపోతుంది. చిన్నప్పుడు అర్ర పనులు చేయకపోతే గొప్ప పనులు, గౌరవనీయమైన పనులు చేస్తారండి. అవి చేయకపోతే తప్ప ఆ వయసులో చేయాలి అటువంటి పనులు. యాక్టివిటీ అంటారు దాన్ని. ఓ పక్క ఈ వంకర పని చేస్తూ కూడా కొలంబస్ సాహసయాత్ర, వాస్కోడగామా అవన్నీ విన్నాం, అదంతా చెప్పాం. మాస్టర్ మెచ్చుకుని మళ్ళీ ఎప్పుడు నా మీద చేంజ్ చేసుకోవాలి. పైగా ఒరే నీలాంటి వాడు ఏం చేసినా పర్లేదు రా అన్నాడు ఆయన. ఓ సర్టిఫికేట్ ఇచ్చాడు. ఆ మేధాశక్తి ముఖ్యం, అదందరికీ ఉంటుందా? విశ్వనాథ లాంటి కవి ఏం చేస్తే మనకేమిటండి? ఆయన ఒక్కపొడి వేసుకున్నాడు. కొంతమంది ఆయన శిష్యులు ఒక్కపొడి వేసుకుని నవ్వుతారు. విశ్వనాథ శిష్యుడు ఒక్కపొడి ఒక్కపొడి నవ్వుతూ ఒక్క పద్యం చెప్పగలవా? నీకు వచ్చింది అలవాటు ఒక్కపొడి నవ్వడం ఉమ్మేడు నీకు వచ్చింది. ఆయన చేసింది ఒక్కపొడి వేసుకోవడమేనా? ఆయన పేకాడతాడు, నువ్వు పేకాడతావు, పద్యం చెబుతావా? ఈ అలవాటు నేర్చుకుంటారని అనవసరంగా మా గురువుగారు ఎలా ఉంటారండి? గురువుగారిలో పద్యం చెప్పు, గురువుగారిలో పాండిత్యం చూపించు, గురువుగారిలో ఒక్కపొడి వేసుకోవడం కాదు. విశ్వనాథ్ లక్షణాలు ఏవి నాకు లేవు, కానీ ఆయన పద్యాలంటే అమితమైన గౌరవం. మీరు భక్తి టీవీలో భారతం చూడండి, విశ్వనాథ పేరు రాకుండా అరగంట ముగియదు, ఎక్కడో ఒక చోట వస్తుంది. అందుకని ఆ మహాకవి కమ్మేశాడు దేహాన్ని, శరీరాన్ని, మనస్సుని, హృదయాన్ని. రాకుండా ఎలా ఉంటుంది? సంసారం కంటే ఎక్కువ కమ్మేశాడు ఆయన. అంత చదివి ఉన్నాం కాబట్టి, ఆ ప్రభావం ఉండబట్టే చెబుతున్నాం. ఒక పళ్ళు వేసుకోవడం బేకాడటం నేర్చుకోవాల్సింది మహాకవుల నుంచి. అవలక్షణాలు కాదు, గొప్ప లక్షణాలు చాలా ఉన్నాయి. వాటితో పాటు ఏవో ఉంటాయి, వదిలేని వాళ్ళ సరదాలు వాళ్ళు, మనకెందుకని. అది మహాకవిత్వం అంటే. అందుకని రెండవది శైవలోకంలో ముఖ్యంగా శివధనుస్సు మోగింది కదా, శివధనుస్సు విరిగింది. అందుకని శివుడు ఏమనుకుంటున్నాడు, పార్వతీదేవి ఏమనుకుంటుందో, పైగా యంగ్టర్కు వినాయకుడు కుమారస్వామి పిల్లలు వాళ్ళు ఏమనుకుంటారు, మా నాన్నగారు ధనుస్సు విరగొట్టాట, వెంటనే బయలుదేరండి. అందుకని ఆ పద్యం రాస్తున్నాడు ఆయన. ఈ ధనుస్సు శబ్దం ఎలా ఉందంటే విరిగిన శబ్దం హేరంబోన్నత శూర్పకర్ణ వివర శ్రీకారమై shanmukha స్ఫార ద్వాదశ నేత్రగోళ వివృత ప్రాకారమై శైలకన్యా రాజన్ నవపాల మండల విభుగ్ర క్రీడమై ఆశ్చలత్ ఆశ్చలత్ గీరుగ్ర ప్రమథంబుగా ధనురోగిన్ శైవలోకంబులన్. ఎంత అద్భుతమైన మాట. హేరంబుడు అంటే హేరంబో శూర్పకర్ణో గజానన, హేరంబ శూర్పకర్ణశ్చ లంబోదరో గజానన, ఇవన్నీ ద్వాదశ నామాల్లో ఉంటాయి గణేశ్వరుడికి. అందులో హేరంబుడు.